మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మిమ్మల్ని మీ కుటుంబాలను మెండుగా దీవించునగాక. ఓ రాజుగారు చెప్పిన మాట మీకు నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నా. ఆ రాజుగారు చక్కని మాట చెప్పాడు. ఆయన చెప్పిన మాట ఏమిటంటే, తన ప్రజలందరికీ చాటింపు వేసి వార్త చెప్పాడు. మీకును మీ కుటుంబాలు క్షేమం కలుగునగాక అంటూ వాళ్ళని మనసారా దీవిస్తూ వాళ్ళకి చెప్పిన మాట ఏమిటంటే, లేఖనాల ప్రకారం ఆయన చేసే అద్భుతములు ఎంతో ఘనమైనవి అని రాజు దేవుని గురించి ఒక చక్కని మాట చెప్పాడు. అంతకు మునుపు ఈ రాజు తన ఆస్థానములో ఉన్న ప్రార్థన చేసుకునే వారి పట్ల విచిత్రంగాను విడ్డూరంగాను ప్రవర్తించి చూశాడు. వాళ్ళని హింసించడానికి ఇష్టపడ్డాడు. దైవభీతి లేని వ్యక్తిలాగా వ్యవహరించి వాళ్ళని అగ్నిగుండంలో వేయడానికి ఇష్టపడ్డాడు. మరొక చోట మరో రాజు తన ప్రజలను ఇట్లాంటి ప్రార్థనా పరులను తీసుకుని వెళ్ళి సింహభూమిలో వేయడం జరిగింది. ఈ దానియేలు గ్రంథంలో మీరంతా చాలాసార్లు ఇవన్నీ వినుంటారు. అయితే ఆ రాజే తన నోటితో ఆ మాట చెబుతున్నాడు. దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయం మూడో వాక్యంలో చెబుతూ అంటాడు, ప్రజలారా మీ అందరూ క్షేమం కలుగునగాక. ఎందుకంటే నేను దేవుని ప్రజలను హింసించాను, వారిని అగ్నిగుండంలోనూ అలాగే సింహబోనులోనూ వేయడం జరిగింది, శ్రమల పాలు చేశాను, ప్రజల మధ్య అవమానపరిచాను, తలెత్తుకోకుండా చేశాను, నా ఆధిపత్యం విర్రవీగుతూ ఉండగా వాళ్ళు ఎంతవరకు హింసించాలో అంతవరకు హింసించాను. కానీ ఆ దేవుడు నేను చేసిన దానికి తగ్గట్టుగా నన్ను హింసించుంటే నేను ఎప్పుడూ చనిపోయేవాడిని. కానీ ఆయన నన్ను ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు. అట్టి వారు అగ్నిగుండంలో సజీవులుగా వచ్చినప్పుడు చూచాను, వారితో నాలుగో రూపాన్ని కూడా గమనించాను అంటూ తన ప్రజలకు వివరాలు చెప్పంటాడు. ఆయన ఎంత గొప్ప అద్భుతాలు చేస్తాడండి. అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి, ఆయన సూచిక్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి. ఆ మాట ఎంత ముచ్చటగా ఉందండి. అనుభవించి చెబుతూ ఉన్నాడు. చాలాసార్లు దేవుని శక్తిని మనం గమనించిన వ్యక్తులలాగా ఉంటాం. బైబిల్ చేతిలోనే ఉంటుంది, ప్రార్థన చేసినట్టే ఉంటాం, మందిరానికి వెళ్ళినట్టు ఉంటాం. కానీ మన జీవితంలో ఆయన బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేస్తాడని, బైబిల్లో ఆయన క్రియలు మహా ఘనమైన అద్భుతాలని గ్రహించకపోవడం బాధాకరం. ఈరోజు సేవకుడు నేను చెప్పగలిగిన మాట, దేవునిని అంతంత మాత్రమే ఎరిగి జీవిస్తున్నావా? ఆయన శక్తిని, ఆయన రూపాన్ని, ఆయన ప్రేమను, ఆయన కనికరాన్ని, ఆయన గుణలక్షణాలు గమనించి రుచి చూచి నడిచిన వ్యక్తిలాగా ఉంటున్నావా? ఆయన రుచి చూస్తే ఆయన విడిచిపెట్టలేవుగా. ఆయన అయ్యా అని పిలిస్తే తన ప్రజల పట్ల ఆయన చేసే కార్యాలు ఉన్నతంగా ఉంటాయి. ఆయన చేతులు చాపుతాడు, రండి అని పిలుస్తాడు, అయ్యా అని కేక వేస్తాడు. కానీ మనమే త్రోసివేసి వెనక్కి వెళ్ళిపోతాం. కానీ భక్తుల చరిత్రలో ఎవరైనా ఆయన పేరట మొర్ర పెడితే అడుగుడి అన్నాడు, వెంటనే ఇస్తున్నాడు. తట్టండి అంటే తడితే నేను తీస్తాను అంటున్నాడు. ఈ వాక్యం విన్నాక మీ అందరికి ఒక విషయం తెలియాలి. అదేమిటో తెలుసా? ఘనమైన కార్యాలు, అద్భుతాలు జరిగించగలిగిన వాడు బ్రహ్మాండమైన కార్యాలు జరిగించి నీ జీవితానికి క్షేమాన్ని మెండుగా కలుగ చేయగలిగిన దేవుడు ఉన్నాడుగా. మరి ఆయన వైపు తిరిగితే బాగుండునగా. ఈ రాజు మహా కఠినంగాను మూర్ఖత్వంగాను భయంకరంగా వ్యవహరించాడు. కానీ కన్నులు తెరవబడ్డాక అతగాడు అంటాడు, అమ్మో ఆ దేవుడు ఘనుడు, ఆయన క్రియలు గొప్పవి, ఆయన అద్భుతాలు ఘనమైనవి. ఆ రాజుగారు అనుభవించాడు. ఈరోజు సజీవుడైన దేవుడు నీ ఇంట్లో ఉన్నా, నీతో ఉన్నా, నీ చేతిలో ఉన్న గ్రంథంలో కనబడుతూ వాక్కు ద్వారా మాట్లాడిన అనుభవించకపోవటం దురదృష్టమేగా. ఒక సేవకుడిగా బ్రతిమలాడుతూ నేను మీతో చెప్పగలిగింది, ఆ సజీవుడైన యేసు వైపు తిరగండి, జీవవాక్యాన్ని చదవండి, జీవం మీలోకి వస్తుంది. ప్రార్థించండి, దర్శనం కలుగుతుంది. పిలవండి, పలకరిస్తాడు. అయ్యాను అరవండి, కార్యం చేస్తాడు. నా వల్ల కాదంటే భుజాన మోస్తాడు. నీకంటూ మంచి రోజులు కలుగచేసి ఇంతకాలం నీ ఇంట్లో జరిగిన కార్యాల కంటే ఘనమైన కార్యాలు నీ ప్రార్థన ద్వారా ఈ రోజు నుంచే దేవుడు మొదలు పెడతాడు. ఆ కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడను ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు. చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. నమ్మదగిన దేవుడు, అందుకు స్తుతి చెల్లిస్తూ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. నీ రెక్కల నీడలో భద్రపరిచి క్షేమాన్ని కలుగజేసి మీరు మహిమ పొందాలని, అడిగిన దానికంటే ఊహించిన దానికంటే గొప్ప కార్యాలు చేయండి. పిల్లల భవిష్యత్తు కొరకు, కుటుంబ క్షేమం కొరకు, ఆరోగ్యం కొరకు, ఆహారం కొరకు, ఐక్యత కొరకు, ప్రార్థనా జీవితం కొరకు, అభిషేకం కొరకు ప్రార్థిస్తున్నాం. కుటుంబంలో కుటుంబారాధన ఉండాలి. పిల్లలందరూ క్షేమంగా ఉండాలి. అన్నిటికంటే వాళ్ళ ఆశలు తీరాలి, కోరికలు సిద్ధింప చేయాలి. పవిత్ర జీవితంలో నమ్మకంగా నడవాలి. రాకడ కొరకు సిద్ధపరచ యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.